శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీరు ఇంట్లో చేసుకోవలసినటువంటి చిన్న చిన్న రెమెడీస్ రెండైతే చెబుతానండి. చాలామంది ఎన్నో పూజలు చేస్తున్నాము, ఎన్నో వ్రతాలు చేస్తూ ఉన్నాము, అయినా కూడా ఆ తల్లి మమ్మల్ని అనుగ్రహించలేదు, మాకు ఈ కష్టాలు అనేవి తొలగిపోలేదు అని బాధపడుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా మన ఇంట్లో మనం ఉండే విధి విధానం అంటే ఏ మూలలో ఏ దిశలో ఏ పెట్టడం వలన మనకి ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి అనేటువంటిది ఈరోజు వీడియోలో మీకు ఇక్కడ తెలియజేయబోతూ ఉన్నానండి. దానికోసం అయితే అందరూ ఖచ్చితంగా వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా క్లియర్గా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. దీనికోసం అయితే మీరేం చేస్తారంటే కనుక ఇప్పుడైతే money plant గురించి అయితే తెలియజేస్తానండి. అలాగే మీకు అందరూ కూడా ఎన్నోసార్లు అడిగినటువంటి అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి మంత్రాన్ని కూడా ఈరోజు మీకు తెలియజేస్తాను. ఇటువంటి దానిలో కూడా ఈ విధంగా చేయటం వలన అద్భుతమైనటువంటి యోగం కలుగుతుంది. ప్రతిరోజు కూడా ఉదయం స్నానం చేసిన తరువాత, అంటే ముందు స్నానం చేసే ముందు నీటిలో ఖచ్చితంగా దొడ్డు ఉప్పు అనేది వేసుకుని చేయండి. ఇలా చేయటం వలన మీకున్నటువంటి శని దోషం, నరదోషం, నరదిష్టి అనేవి మొత్తం తొలగిపోతాయి. అలాగే స్నానం చేసిన తరువాత ఇంటి బయట తూర్పు ముఖంగా నిలబడి సూర్యదేవునికి ఒక్క నమస్కారం అనేది చేసుకోండి. ఇలా ఒక్క నెల రోజుల పాటు కానీ లేదంటే నలభై ఒక్క రోజుల పాటు కానీ ఈ విధమైనటువంటి స్నానాన్ని ఆచరించి ఎవరైతే సూర్య నమస్కారం చేసుకుంటారో ఖచ్చితంగా వారి జీవితంలో వారు ఊహించనటువంటి మార్పు అనేది చే వస్తుందన్నమాట. ఒక్క నెల రోజుల పాటు ఖచ్చితంగా చేయండి. ఇక మీరు ఆశ్చర్యపోయేటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి, వంద శాతం కలుగుతాయి అన్నమాట. అలాగే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెట్టాలి అంటే కనుక ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు చీపురుతో శుభ్రం చేసి ఇంటి గడప పైన పసుపు నీళ్లు చల్లి ఇంటి ముంగిట ముగ్గు వేసుకోవలసి ఉంటుంది. ఇలా ప్రతిరోజు కూడా చేస్తూ ఉంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక డబ్బును ఆకర్షించే అత్యంత శక్తివంతమైన మొక్కలలో money plant అనేది చాలా శక్తివంతమైనది. ఈ యొక్క మొక్కని చాలామంది ఇళ్లల్లో పెట్టుకుంటూ ఉంటారు. కానీ దీనిని ఏ దిశలో పెట్టుకోవటం వలన మనకి వచ్చేటువంటి ఫలితాలు అద్భుతంగా ఉంటాయి అనేది ఎంతోమందికి తెలియదన్నమాట. దీనికంటూ కూడా ఖచ్చితంగా ఒక ప్రదేశం అనేది నియమించటం జరిగింది. అంటే మనం ఆ యొక్క మనీ ప్లాంట్ని ఆ ప్రదేశంలో ఉంచటం వలన ధనపరమైన సమస్యలు తగ్గిపోతాయని మనకి వేద పండితులు కూడా చెబుతూ ఉన్నారు. మనకి ఆయుర్వేదాలలో ఒక్కో మొక్కకి ఒక్కొక్క ఫలితం ఉన్నట్లే ఈ యొక్క మనీ ప్లాంట్కు కూడా చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. కాబట్టి మనీ ప్లాంట్ను కూడా మీరు మీ ఇంటి ఆగ్నేయ దిశలో money plant మొక్కని ఉంచుకుంటే సరిపోతుంది. మీ ఇంటికి డబ్బు వరదలా వస్తూనే ఉంటుంది. అయితే money plant మొక్కకు నీళ్లు పోసేటప్పుడు ఆ నీటిలో కొంచెం పాలను కలిపి money plant మొక్కకు పోయండి. ఇలా చేస్తే మీ ఇంటికి అయస్కాంతంలాగా డబ్బు ఆకర్షించబడుతుంది. ఇక బీరువాలో డబ్బు పెట్టే ప్రదేశంలో ఒక చిన్న అద్దం ముక్కను ఉంచుకోండి. ఆ అద్దంలో డబ్బు ప్రతిబింబిస్తే మీ సంపద రెట్టింపు అవుతుందని వాస్తు నిపుణులు వివరిస్తూ ఉన్నారు. అలాగే గోమాతలు ముప్పై మూడు కోట్ల మంది అంటే మనం ఒక్క గోమాతను పూజించటం వలన సాక్షాత్తు ముప్పై మూడు కోట్ల మందిని పూజించినంతటి ఫలితం కలుగుతుంది. అలాగే లక్ష్మీ స్వరూపమైన గోవును పూజిస్తే చాలు, ఇక మన ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. గోమాతకు చాలామంది వివిధ రకాలైనటువంటి ఆహారాలను తినిపిస్తూ ఉంటారు. గోమాతకు సమర్పించేటువంటి ఈ ఆహారాల వలన మనకున్నటువంటి పితృదోషాలు తొలగిపోతాయి. అలాగే మనకున్నటువంటి ఏలినాటి శని దోషాలు కూడా తొలగిపోతాయి. అరటి పండ్లను గోమాతకు తినిపిస్తే మీ కుటుంబం మొత్తానికి కూడా చాలా మంచి జరుగుతుంది. విపరీతమైనటువంటి డబ్బును ఆకర్షించేటువంటి ఈ యొక్క అమ్మ అనుగ్రహం అంటే గోమాత అనుగ్రహం అనేది కూడా కలుగుతుంది. అలాగే మీకు డబ్బును ఆకర్షింపచేసేటువంటి యంత్రాలలో కుబేర యంత్రం ఒకటి, లక్ష్మీ యంత్రం ఒకటి అనేవి మనకి దొరుకుతూ ఉంటాయన్నమాట. వాటిని బీరువాలో పెట్టుకోవటం వలన కూడా మనకి ధనపరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. కుబేర లక్ష్మీ యంత్రం అనేది మనకి చక్కగా గుడి దగ్గర అమ్ముతూ ఉంటారు. దానిని మనం ఒక్కసారి గుడిలో అంటే మళ్ళీ పూజ చేయించుకుని మన ఇంట్లోని బీరువాలో డబ్బుని నిలవ ఉంచేటువంటి ఏ ప్రదేశంలో అయినా సరే దానిని పెట్టుకోవటం వలన అద్భుతమైనటువంటి లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని కూడా అందరూ చేసుకోవటానికి ప్రయత్నించి ప్రయత్నం చేయండి. అలాగే ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయ అనేది కట్టుకోవలసి ఉంటుంది. ఇంటి ముందు బూడిద గుమ్మడికాయ కట్టుకుంటే చాలా మంచిది. ఏదైనా ఒక అమావాస్య రోజున లేదా పౌర్ణమి రోజున ఒక బూడిద గుమ్మడికాయను తెచ్చుకుని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మానికి కట్టుకున్నట్లయితే ఇక ఇల్లంతా కూడా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఎందుకంటే మన ఇంట్లోనికి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీని రాకుండా ఈ గుమ్మడికాయ ఆపివేస్తూ ఉంటుంది. అలాగే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి వాటిలలో కళ్ళుప్పు అనేది ఒకటి. కాబట్టి వారానికి ఒక్కసారి అయినా సరే ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా నీటిలో కొంచెం కళ్ళు ఉప్పు వేసుకొని స్నానం చేయండి. ఎంతటి నరదిష్టి ఉన్నా కూడా వెంటనే తొలగిపోతుంది. మీ జాతకంలో అదృష్టయోగం అనేది వస్తూ ఉంటుంది. ముందు ముందు చాలామంది ఆడవారు ఉదయాన్నే తులసి మొక్కను పూజిస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు ఆ యొక్క ఆచారం అనేది సనాతనంగా తగ్గిపోతూ వస్తుంది. కానీ ఇంట్లో తులసి మా తులసి మాతకు ఎప్పుడైతే పూజ అనేది చేస్తామో మనకి అధిక రెట్లలో ఆదాయం, సంపద అనేది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచైనా తులసి మొక్కకు పూజ చేయటం అనేది ఖచ్చితంగా ప్రతి ఇంట్లో కూడా పాటించవలసినటువంటి ఒక నియమం లాంటిది. అయితే సాయంత్రం వేళలు చేసే తులసి పూజకి రెట్టింపు ఫలితం దక్కుతుందంట. ఇది మనకి పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే చాలామంది ఆడవారు ఎప్పుడు పడితే అప్పుడు ఇంట్లో దీపారాధన చేస్తారు. కానీ సాయంత్రం వేళ నాలుగున్నర నుంచి ఆరు గంటల మధ్యలో దీపారాధన చేస్తే మీ పూజలన్నీ నేరుగా దేవుని చెంతకు చేరుతాయి. ఇక పూజకు వెయ్యి రెట్ల ఫలితం అనేది కలుగు కలుగుతుంది. కాబట్టి ప్రతిరోజు కాకపోయినా కనీసం వారానికి ఒకసారి అయినా ఉదయాన్నే దీపారాధన చేయటం అనేది అలవాటు చేసుకోండి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత మీ ఇంట్లోకి ఎప్పటికీ కూడా రానివ్వకుండా ఉండేలాగా ఈ చిన్న చిన్న పరిహారాలు, రెమెడీలు అనేది చేసుకోవటం వలన మన జీవితంలో ఊహించని మార్పు అనేది వస్తూ ఉంటుంది. అలాగే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి కళ్ళు ఉప్పును ఒక గిన్నెలో పోసి మీ ఇంటి ఈశాన్యంలో పెట్టుకోండి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది. ఇంట్లోకి ధనలక్ష్మి అడుగు పెడుతూ అడుగు పెడుతుంది. ఇక మనలో చాలామంది అప్పుల బాధతో సతమతమవుతూ ఉంటారు. అలాంటి వారు ప్రతి మంగళవారం రోజున ఎవరికైనా సరే పేదలకు బెల్లాన్ని దానంగా ఇవ్వండి. ఇలా చేయటం వలన ఒక్క నెలలోనే మీకున్న అప్పుల సమస్యలు అన్నీ తీరిగిపోయి సంతోషంగా గడుపుతారు. రుణబాధలు అనేవి తొలగిపోతాయి అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.